ఈశ్వర వాడికి తెలియలేదు అమాయకత్వం నన్ను నిష్కారణంగా ద్వేషిస్తున్నాడు ఈశ్వర సద్బుద్ధిని కటాక్షించు కటాక్షించి అలా ద్వేషించకుండా చూడు అందుకే అజాత శత్రువు అన్నది ఒకడికి అన్వయం అవుతుంది కాని అందరి వైపు నుంచి అజాత శత్రువు కాడు ధర్మరాజు అజాత శత్రువు అని నేను అనుకోండి పుట్టని శత్రువులు కలిగిన వాడు అంటే ధర్మరాజు గారు ఎవరి ఎందు శత్రుభావన పొందడు ఆయన ఎందు ఎవరైనా శత్రుభావన పొందితే ఆయన ఏం చేస్తాడు దానికి అంటే ఆయన అని ఊరుకోడు ఆయన భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు ఈశ్వర వారికి సద్బుద్ధిని కటాక్షించు వారికి కూడా మంచి బుద్ధినిచ్చి నా ఎందు లేని దోషాన్ని ఆరోపించి శత్రుభావన పెట్టుకోకుండా పరమ మిత్రభావనతో అందరం చెయ్యి చెయ్యి పట్టుకొని మంచి పనులు చేసేటట్టుగా మా ఎందు సద్బుద్ధిని కటాక్షించు ప్రేమభావాన్ని మాలో కల్పించు ఈ శత్రుభావములు విడనాటేటట్టుగా చెయ్యి అని ముందు ఎవడు తన ఎందు శత్రుభావాన్ని ప్రకటించాడో వాడు తన ఎందు మిత్రభావాన్ని పొందేటట్టుగా తన నడబడి మారాలని తాను నిగ్రహింపబడాలని అవతల వారి ఎందు సద్బుద్ధి కలగాలని నేనుకి నేనుకి మధ్య ఉన్న భేదాన్ని నేను నువ్వు అని కాకుండా పెద్ద నేనుగా భావన చేసి ప్రార్థన చేసి చూపిస్తారు అందుకే ఆత్మవత్ సర్వభూతీషు ఎప్పశ్యతి సపస్యతి అలా ఎలా చూస్తావో అలా చూడడం నేర్చుకో అలా చూడడం నాడు ఎన్నడూ కూడా లోకంలో దొంగ బుద్ధి కలగదు ఇంకొకరిది పుచ్చుకోవాలనేటటువంటి తాపత్రయం నీకు కలగదు మీరు ఇక్కడ నన్ను ఒక మాట అడుగుతారు నాకు బాగా తెలుసు ఏమండి దొంగతనం చెయ్యకూడదు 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 అని మీరు అన్ని మాటలు చెప్తున్నారు ఒకవేళ చేస్తే ఏమవుతుంది అది చాలా మంచి సద్బుద్ధితో కూడినటువంటి ప్రశ్న నేను దొంగతనం చేసి ఇంకొకరి చెట్టు నేను సంపాదిస్తే ఏమవుతుంది ఇక్కడే శాస్త్రంలో ఒక అత్యంత గంభీరమైనటువంటి విషయం దాక్కులుంటుంది శ్రద్ధ నీకు కలిగి ఉంటే నువ్వు దొంగతనం చెయ్యవు శ్రద్ధ లేకపోతే దొంగతనం చేస్తావు శ్రద్ధ కలిగి ఉండడం అంటే మౌలికమైనటువంటి ధర్మ సిద్ధాంతాన్ని నువ్వు అంగీకరించి ఉండాలి ఏమిటి మౌలికమైన సిద్ధాంతం సనాతన ధర్మంలో మౌలికమైన సిద్ధాంతం సనాతన ధర్మమంతా దేని మీద ఆధారపడుతుంది అంటే పునర్జన్మ సిద్ధాంతం మీద ఆధారపడుతుంది పునర్జన్మ సిద్ధాంతాన్ని నేను అంగీకరించాను అని చెప్పడమే బొట్టు పెట్టుకోవడం బొట్టు ఎందుకు పెట్టుకుంటారంటే ప్రధానంగా నేను సనాతన ధర్మమునందు ప్రతిపాదింపబడిన పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించుతున్నాను జీవుడు ఇవాళ ఈ శరీరంలో ఉన్నాడు దీనికి కోటేశ్వరరావు అని ఒక పేరు కానీ జీవుడు ఎల్లకాలం ఈ శరీరంలో ఉంటాడా ఇంకొక పదేళ్ళు ఏళ్ళు ఉండొచ్చు ఇంకో పదిహేను ఏళ్ళు ఉండొచ్చు మహా ఉంటే ఇంకో ఇరవై ఏళ్ళు ఉండొచ్చు ఆ తర్వాత ఇది విడిచిపెట్టేయాలిగా భగవాన్ రమణులు అద్దెకొంప అంటూ ఉంటాడు అద్దెకొంపలో ఉన్నటువంటి వాడు అప్పుడు ఇల్లు ఖాళీ చేయాలిగా అలా ఇదో అద్దెకొంప దీన్ని ఖాళీ చేసేయాలిగా నేను దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి మోక్షం వచ్చేస్తుందన్నంత పేరాశ ఎలా చెప్పగలను ఏమో ఈ శరీరంలోంచి వెళ్ళిపోయిన తర్వాత వేరొక శరీరంలోకి ప్రవేశిస్తాను వేరొక శరీరంలోకి ప్రవేశించిన జీవుడు వాడేగా అప్పుడు ఆ జీవుడికి కూడా భార్యా బిడ్డలు ఉన్నారుగా ఓ కుటుంబం ఉందిగా అప్పుడు తాను కష్టపడి సంపాదించి తెచ్చిన దాన్ని ఇంకొకడు దొంగతనం చేసి తీసుకుపోతాడు ఎందుకంటే ఇప్పుడు చేసిన కర్మ అప్పుడు ఫలితంగా అను అనుభవంలోకి రావాలి ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించకుండా తప్పదు అనుభవించవలసిందే అందుకే దేవీ భాగవతంలో వ్యాసుడు ఒక మాట అంటాడు కాలోహి సతతం కర్త సతతం సుఖదుఖయో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అన్నాడు నరాణం పరతంత్రాణం నరుడు పరతంత్రుడు ఏమి చెయ్యలేడు పుణ్యపానుయోగత గత జన్మలలో నువ్వేం చేశావన్న దాన్ని లెక్క పెట్టేవాడు ఒకడున్నాడు వాడి ఇక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు వాడు అన్ని గుప్తంగా రాస్తాడు చిత్రంగా కూర్చుని అందుకుని అంటే ఎవడో కాడు పరమాత్మయే ఇప్పుడు ఆయన అన్నీ వ్రాసుకుంటాడు వ్రాసుకుని ఉత్తర జన్మని ఇచ్చినప్పుడు నువ్వు గత జన్మలలో ఏం చేసావో దానికి సుఖాన్ని దుఃఖాన్ని ఇస్తాడు ఇచ్చినప్పుడు దుఃఖాన్ని నేను తట్టుకోలేను నేను ఎంతో కష్టపడి ఒక్క బంగారం గొలుసు నా కూతురికి చేయిస్తే ఆ బంగారం గొలుసు ఎవడో లాక్కుపోయాడు అనుకోండి